Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి ఆంధ్ర మేధావుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం చలసాని గారు.
నమస్కారం, అందరికీ నమస్కారం అండి.
చలసాని గారు, వైఎస్ వివేకానంద గారి మర్డర్ కేసుకు సంబంధించి ఆల్రెడీ దర్యాప్తు కంప్లీట్ అయిందని సుప్రీంకోర్టు చెప్పింది. అయితే వివేక గారి కుమార్తె సునీత గారు ఈ దర్యాప్తుని కొనసాగించాలి, తనకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఆవిడ చెప్పడం జరిగింది.
తిరిగి ఓపెన్ చేయాలి.
దీంతోపాటు బెయిల్, నిందితులకి బెయిల్ రద్దు చేయాలి. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్తుంది ట్రయల్ కోర్టులో మీరు తేల్చుకోండి అని. అంటే భవిష్యత్తులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశం ఏదైనా ఉందా? ఈ కేసు ఏదైనా టర్న్ అయ్యే అవకాశం ఉందా?
దీంట్లో లార్జర్ పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉన్నాయనిపిస్తుందండి కేసులో. అంటే ఒకళ్ళనొకళ్ళు ఏదైతే అనుకున్నా లార్జర్ కాన్స్పిరసీ కూడా నడుస్తుందని అనిపిస్తుంది. నా నేను ఒక్కనే అంటలేదండి, సామాన్యులు కూడా ఫీల్ అవుతుంది. ఎలాగంటే నాకు ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు ఎలాంటి మంచి మనిషి అంటే, మిత్రుడు ఇంద్రసేన రెడ్డి గారు ఏపీఐడిసి చైర్మన్ ఉండగా మిత్రులు లోపల ఉన్నాం, కార్డులు కాగితాలు వచ్చినాయి, ఆయన తీసుకుని కింద పెడతారు కదా. తర్వాత నేను వెళ్తా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత బయటికి వెళ్ళే బాగా క్లోజ్ ఫ్రెండ్ అండి మన చనిపోయారు. వెళ్తుంటే ఈయన కూర్చుంటే ఉంది కదా అని ఎక్కడో చూసినట్టుంటే ఆయన ఆయన కూర్చున్నాడు, ఎవరిని వద్దులే. నేను లోపలికి వెళ్ళి ఆయన వివేకానంద రెడ్డి గారు అంటే పర్వాలేదండి అంటే such a humble personality. And last ఆయన చనిపోవడానికి కొంత కాలం ముందే మేము కడపలో ఉక్కు ఫ్యాక్టరీ గురించి సమావేశంలో పాల్గొన్నాం కూడా ఇద్దరం ఫోటో. Basically good person. సరే, వ్యక్తిగత విషయాలు లేదా ఇంకో మ్యారేజ్ ఇవన్నీ నన్ ఆఫ్ our business అండి. ఇవాళ ఒక సొంత ముఖ్యమంత్రి తమ్ముడు, ప్రస్తుత ముఖ్యమంత్రి బాబాయ్,
మాజీ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి
సారీ మాజీ ముఖ్యమంత్రి గారు బాబాయ్, ఒక స్వయాన మంత్రి, పార్లమెంట్ సభ్యుడు, ఎమ్మెల్సీ, ఇన్ని పదవులు ఉండి ఆయన ఆయన హత్యకి ఇవాళ వరకు దోషులు ఎవరో కనిపెట్టలేకపోతున్నారంటే దీని న్యాయ వ్యవస్థ వైఫల్యమా? ప్రభుత్వాల అంటే కంటిన్యూస్ ప్రభుత్వ ప్రభుత్వం ఎందుకంటే జరిగిన మర్డర్ జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలో. సిబిఐ దర్యాప్తు కావాలందే జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ దర్యాప్తు గురించి మాట్లాడలేదు. మొత్తానికి సునీత గారు ఫాట్ రిలెంట్లెస్లీ, రెడ్డి రాజశేఖర రెడ్డి గారు కానీ, ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారి ఇప్పుడు వచ్చింది. వీటిలన్నింటినీ కూడా వాళ్ళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు కూడా కారణం ఏమని అనిపిస్తుందండి కంక్లూజన్ రావడానికి. ఒక హత్య కేసుని రాజకీయాలకు వాడుకుంటానికి చూస్తున్నారని డైరెక్ట్ ఆధారం లేపని ఇది చాలా బాధాకరం. ఏ పార్టీ వాళ్ళు నేను మాట్లాడి మీరు మీరు ఏ పార్టీ వాడినా అవనివ్వండి, ఒక మానవీయ కోణం లేకుండా చూసుకుంటే ఎంతకన్నా దుర్మార్గం ఉంటుందండి వాళ్ళ. మీరు అడిగిన పాయింట్ బ్లాంక్గా మీరు చెప్పింది విషయంలో సునీత గారు సుప్రీంకోర్టుకి వెళ్ళిన దాంట్లో మూడు అభ్యర్థనలు. ఒకటి బెయిల్ రద్దు చేయాలని, మాకు సంబంధం లేదన్నారు. రెండో విషయం దర్యాప్తు రియూ తిరిగి చే దర్యాప్తు రీఓపెన్ చేయాలని.
ఓ పక్కన దాని మీద మరి సుప్రీంకోర్టు ఎందుకు ఇచ్చిందో, ట్రయల్ కోర్టులోకి వెళ్ళి రెండు వారాల లోపు మీరు అప్లికేషన్ వేయండి, ఎయిట్ వీక్స్ లోపల అప్లికేషను అని ట్రయల్ కోర్టు డిస్పోజ్ చేయాలని కండిషన్ పెట్టింది.
ప్లస్ బస్సు మిస్ అయింది. ఈ విచారణ జరిగేటప్పుడు మీరు అప్పటికి అప్పుడే చెప్పాలి కదా ఈ విషయాలన్నీ.
అప్పుడు అని అంటే తన వరకు సుప్రీంకోర్టు వరకు మేము ఓపెన్ చేయము, మీ బస్సు మిస్ అయింది, ఇలా అయితే దశాబ్దాలు పడుతుంది, ఇది మా దృష్టిలో ఇది క్లోజ్ అయినట్టు భావిస్తున్నాం అంటే వాళ్ళ దృష్టిలో. మా ట్రయల్ కోర్టు ఎగ్నెస్ట్గా ఎంతో ఉంటే తప్ప ఇచ్చే పరిస్థితి లేదు. అంటే అన్ఫార్చునేట్లీ అనుకుంటున్నాను ఉన్నాను. కానీ విచిత్రం ఏంటంటే, అంటే అవినాష్ రెడ్డి గారు మొన్న మేము పోలవరం సబ్జెక్ట్ మీద ముప్పై ఐదు మంది ఎంపీలకి నేను సందేశం పంపించి అందరికి లేఖలు వస్తే స్పందించిన వాళ్ళు శ్రీకృష్ణదేవరాయలు గారును మిథున్ రెడ్డి గారు, అవినాష్ గారి గారు అది పక్కన పెడదాం. కానీ బేసికల్లీ ఒక ఎంపీని అరెస్ట్ చేయకుండా సిబిఐ ముందు కర్నూలులో రాష్ట్ర పోలీసులు అడ్డుపడ్డట్టు చూశారు కదా యాక్టివిటీ
ఇప్పుడు మదర్ మదర్ హెల్త్ ఇష్యూ అప్పుడు
ఇష్యూ అని. సరే తర్వాత కూడా అంటే వాళ్ళ రామ్ సింగ్ ఇవన్నీ మన ఇష్యూ నేను ప్రజలకు బాగా తెలుసండి. ఇది వెరీ అన్ఫార్చునేట్, అరెస్ట్ చేయాలని కూడా కానీ అని అంటలేదు. బట్ ఇది ఎవరు మీకు అంటే నేను ఉపమానంగా చెప్తున్నా కానీ సినిమాలో హూకి కట్టప్ప ఇష్యూ బాహుబలిలో ఎలాగా ఊకిళ్ళు బాహుబలి కట్టప్ప ఏంటి అనేది పెద్ద ఇష్యూ దానికోసం ఇది మాత్రం సాగదీత నడుస్తూ ఉంది.
who killed Baahubali.
ఏందండి నాకు అర్థం కాదు. ప్రపంచంలో అసలు ఒక ఇంపార్టెంట్ సామాన్యులు ఏళ్ళకే ఇలా జరుగుతుంటే సామాన్యులకే అవుతుంది, మౌలిక సమస్య సమస్య చేసుకోవాలి కదా. నేను విన్నా మొన్న లోకేష్ గారు ఢిల్లీకి వెళ్ళారని మీరు అందరూ చూశారు. బయట వచ్చిన గ్రేప్ వైన్ కమ్యూనికేషన్ ఏంటంటే గట్టి పరిస్థితిలోనే మీరు కేసు తొందరగా చేసి, ఇప్పుడు కాదు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యన కూడా జగన్ యొక్క ఆర్థిక నేరాల మీద విచారణ చేయమని వెళ్ళినప్పుడల్లా హోదా కంటే కూడా దీని మీద ఒత్తిడి చేశారని వార్తలు చేయండి. ఇప్పుడు కూడా ఆయన మీద నిర్ణయం తీసుకోవాలని గట్టిగా మాట్లాడిన సందర్భంలో మీరు కావాలంటే లిక్కర్ కేసు ఇంకో కేసు మీరు నిర్ణయం తీసుకోండి, కేంద్ర ప్రభుత్వం మాత్రం కల్పించుకోదు అని కేంద్రంలో ఉన్న ఆదగాని గారికి సంబంధించిన ఇద్దరు పెద్దలు కూడా చెప్పినట్టు గ్రేప్ కమ్యూనికేషన్. దాన్ని బట్టి ఎందుకంటే జగన్ గారు all out is very loyal to Adani గారు, వారిద్దరు మనుషులైన మోడీ గారు కానీ అమిత్ షా గారికి ఇద్దరికి చాలా వెరీ లాయల్గా ఉన్నట్టు నేనుగా మీరు చూడండి ఏదైనా సరే. కానీ చంద్రబాబు నాయుడు గారిని అంత గట్టిగా విశ్వసించరు. లోకేష్ గారు ఈ సీజన్ పొలిటీషియన్ అండి. ఎందుకంటే రెండు వేల రెండులో ఎల్కేఆర్ అద్వానీ గారి కార్యాలయంలో అమ్మ మోడీ గారికి అపాయింట్మెంట్ విషయం ఇవ్వని విషయం, ఏపీ భవన్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో కనీసం కూర్చుని నా వాదన వినిపిస్తానని మోడీ గారు అడిగినప్పుడు చక్రం తిప్పే చంద్రబాబు రావు గారు ఆ రోజులో ముప్పై మంది ఎంపీలు చిన్న విషయం కాదండి, లేకపోతే అసలు పార్టీ గవర్నమెంటే లేదు అసలు. ఆ టైంలో అపాయింట్మెంట్ ఇవ్వలేదని మనసులో పెట్టుకున్నారు లేదా అన్ని డిఫరెంట్ ఇష్యూ. బట్ నేను అనుకుంటా ఉన్నాను ఈ their sympathies are with Jaganmohan Reddy garu.
Godhra పాత ఇష్యూస్ అవన్నీ కూడా గుర్తున్నాయి మనకి.
పాత ఇష్యూస్ కాకుండా తర్వాత ఇష్యూస్ కూడా జరిగినాయి కదండి. మన మోడీ గారిని మోడీ గారు నీ కుటుంబం అని ఈయన అంటాం, నీ భార్య గురించి సాధారణంగా ప్రస్తావన తీసుకురారు. అలా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం, తర్వాత ఈ కౌలింతలు ఏదైనా సరే పర్సనల్గా ఈ లాయల్గా రాష్ట్ర హక్కులను కూడా తాకట్టు పెట్టినట్టే కదండి. కనీసం చంద్రబాబు నాయుడు గారు ఆఖరిలో అన్నారు, ఈయన రాష్ట్ర ముఖ్యమైన హక్కుల్ని ఏదో పదివేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు అయితే వచ్చింది, కానీ మిగతా హోదా విభజన హామీలు అన్నీ మాట్లాడుతుంది తప్పితే షెడ్కి ఇచ్చారు కదా, వెరీ లాయల్గా ఉన్నారు కదా. ఎప్పటికన్నా జగన్ కన్నా చంద్రబాబే రేపొద్దున్నారు. ఎందుకంటే చంద్రబాబు నేషనల్ స్టేజ్ లీడర్, జగన్ గారు though is very powerful here, ఆ స్టేజ్కి ఆయన రాలేదు. ఆయన మీద ప్రాపగండా కూడా ఏం జరిగిందో మనం చూసాం.
అంటే మీరు చెప్తుంది రాష్ట్ర ప్రయోజనాల కన్నా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు లేకపోతే అవినాష్ రెడ్డి అరెస్టు, ఇవే ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయి. టీడీపీ వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కూడా ఢిల్లీకి.
రాష్ట్ర ఎప్పుడంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పాటు అది కూడా ఎజెండా ఉండొచ్చు అండి. నేను కంప్లీట్ ఇది కూడా ఎజెండా ఉందనే ఎప్పుడు అరెస్ట్ అవుతుందని చాలా ఇట్లా వచ్చింది. జగన్ గారి మీద ఏం చేయబోతున్నారు, ఈయన మాట్లాడుతూ ఆయన చిద్దులాసంగా ఉంటాం, మా కాలు మంకీ బాత్లో ఏమైనా ఇంకోటి మాట్లాడుకుంటాం, ఏం జరగలేదు. వాళ్ళు కూడా లోకేష్ గారు is not Chandrababu Naidu గారండి. లోకేష్ గారికి రెడ్ బుక్ సెపరేట్గా ఉంది. చంద్రబాబు నాయుడు గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీ మీద మీరు ఏం చేసినా ఆయన బాలకృష్ణ గారు చెప్తారు, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తానని, ఈయన నిర్లక్ష్యంతో చంపేస్తారు. కాబట్టి మీరు ఉమారెడ్డి వెంకటేశ్వర గారు ఉన్నారు, you can talk to me. మొన్నటి వరకు అపోజిషన్ లీడర్ శాసనమండలిలో కూడా ఉన్నారు, వెరీ నైస్ జెంటిల్మెన్ అండి. లేదంటే మీరు దాని నెంబర్ ఆఫ్ పీపుల్ మీరు అడగండి, చంద్రబాబు నాయుడు గారు చేయగల నిర్లక్ష్యం చేస్తారు, ఎందుకంటే కక్ష అని చెప్పి ఇది ఉండేది కాదు. కానీ లోకేష్ గారు అలా కాదు. చంద్రబాబు నాయుడు గారు at the helm of the affairs ఉంటే పులివెందుల సీట్ని నెగ్గే ఆ కెపాసిటీ చంద్రబాబు నాయుడు గారు లేదండి. అందుకని ఇవాళ లోకేష్ గారు ఐదు నాలుగేళ్ళు పక్కన పెట్టారు, ముందర జగన్మోహన్ రెడ్డి గారు ఇష్యూ చేయాలి. ఎందుకంటే ఒక విషయం నేను చెప్పినా, లేదంటే ఉండవల్లి గారు చెప్పినా, లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు ఒకళ్ళిద్దరు మాట్లాడుకున్నా, జగన్ గారు కత్తి ఏలాడుతున్నంతవరకు అమరావతి భయపడుతున్నారంట. ఇంకోటి ఏం జరుగుతుందో కాంట్రాక్ట్ జగన్ గారు మాటి మాటికి ఇదిగో నేను చెప్తా ఉన్నాను కాలేజీ ఇష్యూలో, నేను వస్తే మాత్రం మీకు మీ సంగతి తెలుస్తుంది, భయపడతాం ఇదని. ఈ తట్టు ఈ లోకేష్ గారు తట్టుకోలేరండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీజన్ పొలిటీషియన్, ఎట్టి పరిస్థితులు ఈయన తేల్చాలనే విషయంతో అంటే what I heard how far it is to I don't have nobody authentication ఎవరిస్తారండి వాళ్ళ
చలసాని గారు, ఇప్పుడు ఈ రెడ్ బుక్ వల్ల గతంలో పప్పు అనే పదం ఏదైతే ఉందో అది వాడట్లే కదా ఇప్పుడు లోకేష్ గారిని, ఇప్పుడు నిప్పు అంటున్నారు కదా.
పప్పు కా ఆయన నిజంగానే పప్పు కాదండి. రాహుల్ గాంధీ గారిని కూడా ట్రోల్ చేశారు. పప్పులో పోష
ప్రోటీన్ ఉంటుంది.
ప్రోటీన్ ఉంటుంది, మాంసం తిన్న వాళ్ళకి మంచి రెడ్ బుక్ అని కాదండి.
ఈ రెడ్ బుక్ తోటి నిప్పు అయ్యాడు కదా ఆయన.
ముందు కూడా is not like అదే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో what I had మళ్ళీ చెప్తుంది, మీరు ఆథెంటికేషన్ కాదు, డబ్బులు లేక అంటే మీరు డబ్బులు లే ఇదే మాట అంటే పాపం అడుగుతుంది, డబ్బులు లేక కం బొంబాయిలో వాళ్ళ షేర్లు తాకట్టు పెట్టి ఇండైరెక్ట్గా డబ్బులు తెచ్చుకుని అందరినీ బతిమాలుకుని అమెరికా వెళ్ళి వచ్చిన పరిస్థితుల్లో, డబ్బులు కట్టాల్సిన పరిస్థితుల్లో వెంటనే తిరిగి తీర్చాల్సిన పరిస్థితిలో నామానాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు లాస్ అయిపోయి నా కాంట్రాక్ట్ వాడిని పట్టించమంటే కాదు, ఎవరు క్యాష్ ఇస్తారో వాళ్ళకి ఇస్తారు. మరి ఎలా మెగా ఇంజనీరింగ్ ఎలా నేను నేను అథెంటికేషన్ లేదు, నేను చెప్తాను. బయట వాళ్ళందరినీ ఎలా వచ్చిందండి? ఆయన కార్యసాధకుడి కింద కొన్ని విషయాలు డబ్బులు లేని పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు అవి హెరిటేజ్ తప్ప మిగతా రెండు మూడు ఉంటాయి నాకు తెలియదండి. కానీ ఎమాజింగ్ వెళ్తానికి కాకుండా డబ్బులు వచ్చింది ఖర్చు పెట్టారు. కేసీఆర్ కూడా అదే పద్ధతి. ఒకప్పుడు ముఖ్యమంత్రి తన దగ్గర ఏ డబ్బులు వచ్చినా ఎన్నికలకు వాడేస్తారు. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ఎన్నికల్లో ఉయ్యూరు ఉప ఎన్నికల్లో అండి అన్నయ్య విజయ ఆయన ఆవిడ విజయలక్ష్మి గారు పోటీ చేసినప్పుడు, మా తెలిసిన పోటీ చేసినప్పుడు ఎంత డబ్బు కోటి రూపాయలైనా పర్వాలేదంటే కింద పడిపోయారు ఎమ్మెల్యేలు అందరూ. మీరు నమ్ముతారు, ఎలక్షన్కి ఐదు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు అయింది, కోటి రూపాయలు మళ్ళీ మనం నగ్గాలి. ఫస్ట్ ఎలక్షన్ కదా, బై ఎలక్షన్ రామారావు గారిని తిప్పేసిన తర్వాత అంత ఆ డబ్బులు లెక్క ఉండదండి. బట్ లోకేష్ గారు ఆయన క్యాలిక్యులేషన్స్ ఆయనకు ఉంటాయి, ప్లస్ ఆయనకి ఇంకా మిగతా ఆర్య సనాతనవాదులకి అన్ని బడి ఉత్తరార్య ఆయన సర్దాల్సిన బాధ్యతలు కూడా ఉంటాయంటారు. ఆఫారిటీస్టు
అంటే ఇప్పుడు మీరు చెప్తూ లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు వివేకా కేసు విషయంలో కావచ్చు, A P liquor A P liquor scam
వివేకాన్ని కాదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిక్స్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన దగ్గర లక్ష తొంభై కేసులు ఉన్నాయి, ఆర్థిక నేరాలు అన్నీ ఉన్నాయి కదా, సిద్ధంగా లేరని what I heard the grapevine communication.
okay fix చేయాలి అంటే వాళ్ళు సిద్ధంగా లేరు. అంటే ఎవరు, ఎవరు మోడీ గారు కావచ్చు, మీరు ఇందాక మీరు ఇందాక చెప్పారు ఆదాని పేరు కూడా చెప్పారు.
అది మనకు చెప్పరు, ఆయన మనకు చెప్పరు కదండి.
అంటే మధ్యలో ఒక కమ్యూనికేటర్గా ఆదాని వ్యవహరిస్తున్నారా జగన్ గారి విషయంలో?
ఆదాని గారు అసలు ట్రంప్ గారి విషయంలో, అమెరికా విషయంలో ఎవరు ఎవరు ఉన్నారు అసలు ఇండియా మొత్తం మీద? ఆదాని గారు జగన్మోహన్ రెడ్డి గారే కదా. అసలు కేసు జగన్మోహన్ రెడ్డి గారి ఇష్యూ మీదే కదా, అంటే ఆయన పేరు కనపడపోయినా ముఖ్యుడని రాసినంత మాత్రాన ఆదాని గారిదే కదా ఇష్యూ. ఎవరు అమెరికా వెళ్ళి ఎవరు ఆఫ్ చేయించుకుని సార్, వెరీ క్లియర్ అండి.
ఓకే.
అంబానీ గారు basically very close to Chandrababu Naidu గారినే అనే భావన ఉంది. ఈ రోజు కూడా నేను అనుకుంటా ఉన్నాను, they use to maintain close rapport. Though Adani Ambani గారు పరిమళాన్ని వెదజల్లే నత్వానీ గారికి సీట్ ఇప్పించుకున్నారు, ఆ డీల్ క్లోజ్ అయి ఉంటుంది రాజ్యసభ. కానీ బేసిక్గా ఆదానీ గారు very close to Amit Shah గారు, క్లోజ్ ఏంటంటే వాళ్ళ మనుషులే. అంబానీ గారు వాళ్ళు ఇబ్బంది పడుతున్నాడు. వీళ్ళిద్దరికి తేడా ఏంటంటే ఆదానీ గారికి నమ్ముకున్న వాళ్ళకి, అంబానీ గారు నమ్ముకున్న వాళ్ళకి, అంబానీ గారి దేశ చరిత్రలో ధీరుభాయ్ అంబానీ గారి దగ్గర నుంచి చెప్తా ఉన్నాను, మీకు కనపడిన ఒక ఐదు వందల టేక్ ఓవర్లు చిన్నో పెద్దో ఏదో ఒక్కటి కూడా రేరుగా వదిలేసేయండి, బలవంతాన్ని పీక మీద కత్తిపెట్టి లాక్కున్న సంఘటనలు మీకు కనపడినాయా? నాకు మీరు కూడా you're in the in the field and research journalist కింద కూడా ఉన్నారు మీరు. ఎప్పుడైనా సరే ధీరుభాయ్ గారు కానీ ప్రభుత్వం ఉన్న లూప్ హోల్స్ని వాడుకుని ఆయన పైకి వచ్చాడు, పైకి వచ్చిన దానికనే ఫేమస్, రూల్స్ చేంజ్ చేసుకుని. కానీ మనం మన దగ్గరే మనం చూస్తే ఎవరిని వాడుకున్నారో ఆయన, ఎవరిని వాడుకుని కృష్ణపట్నం పోర్ట్ని ఇవాళ ఇవాళ కృష్ణపట్నం పోర్ట్ని నేషనల్లో దా లిస్టులో పెట్టారా టాప్ దాంట్లో, ఏది క్లస్టర్ చెన్నై క్లస్టర్లు ఎవరున్నారండి కృష్ణపట్నం పోర్ట్లో, ఎవరు వాడుకున్నారు? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నోటీస్ ఇచ్చింది, నీ దగ్గర సెజ్ కూడా కాజేస్తా తీసుకుంటాను జాగ్రత్తగా చేయకపోతాను, తీసుకెళ్ళి అది ఆదాని గారికి అప్పచెప్పేటట్టు చేసింది జగన్మోహన్ రెడ్డి గారుతో చేయించుకుంది ఆదాని గారు కాదా? ప్రశ్న అది.
అంటే మీ- మీరు చెప్తుంది ఇప్పుడు ఆదాని అంబానీకి ఒక డివిజన్ ఉంది. ఆదాని ఏమో జగన్మోహన్ రెడ్డి వైపు, అంబానీ చంద్రబాబు గారి వైపు.
కొంత కొంతవైపు జగన్మోహన్ రెడ్డి కాదని ఎంపీ సీట్ ఇచ్చుకున్నారు, ఏదో సెటిల్మెంట్ అయిపోతుంది రీల్స్ మన మనకు తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
But basically the long standing relationship between Chandrababu Naidu garu, Ambani garu, ఎందుకంటే అక్కడ రిలయన్స్ లైన్ వేసిన దగ్గర నుంచి రైతులుగా బాధపడ్డా బాధపడ్డారు మా ఊళ్ళో ఏలూరు దగ్గర. ఎలాగ pipe line private line line ఇండియాలో మొట్టమొదటిసారి అనుమతి ఇప్పించింది చంద్రబాబు నాయుడు గారు, because of central గవర్నమెంట్ ఉందని ఆ రోజు పేరు ఉందండి.
అవును,
అది
మాధవే చూసేవాడంట కదా రిలయన్స్ నుంచి మొత్తం.
తెలియదండి,
ఆ,
బట్ ఎనీవే బట్ చెప్తా ఉన్నాను.
రిలయన్స్ ఎంప్లాయీ.
కానీ ఇవాళ ఆయన అధికారులు అంబానీని గొడవ పెట్టుకోరు. అధికారులు నీకు వస్తే బాబు నీకు ఒక ఐదు పుష్పాలు తీసుకో, మీరు ఒక అదే గుజరాత్ తీసుకొచ్చాను, మందార పుష్పాలు ఉంటాయి కదండి, ఇదిగోండి ఇది తీసుకొచ్చాను, ఇది తీసుకోండి, మీకు పాతికే ఉండి అంతే తప్ప వాళ్ళు గొడవ పెట్టుకునే ఉద్దేశం లేదు.
ఉమ్,
Adani is not like that అండి.
ఉమ్,
ఆదానీ గారికిను జగన్మోహన్ రెడ్డి గారి మైండ్కి ఇద్దరికి బాగా ట్యూన్ అవుతుంది అనుకుంటున్నాను.
ఉమ్, Um,
Is entire different. And Chandrababu Naidu గారి మైండ్కి అంబానీ గారి మైండ్ ట్యూన్. నేను విశ్లేషణ చేస్తున్నాను, బట్ మనం వెళ్ళి వాళ్ళకి నేనేమో మీ ఇలాగా గొప్పుకున్న తొమ్మిది లోపల ఏం జరిగింది చెప్పలేను, కానీ జనాలు కూడా అర్థమవుతుంది ఇది.
ఉమ్, ఉమ్,
But coming back to your main point ఇవాళ, because central గవర్నమెంట్లో ఇవాళ స్టేట్ గవర్నమెంట్ తన డెసిషన్ తీసుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి భాగస్వామి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే మన సాంకేతిక శిక్షణ మీద చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన స్కిల్ డెవలప్మెంట్ కేసు ఉంది కదా, దాంట్లో అరెస్టులు జరిగినాయి, నమ్ముతారా?
ఉమ్, ఉమ్,
ఇది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాంట్లో అంటే చంద్రబాబు నాయుడు గారిని దేస్తుకి మీ నీ మొక్క ముంగాళ్ళ మీద నుంచో అనే మా మీ మీది నా చేతుల్లో ఉందని. ఇవాళ ఆడిచ్చేది అదానీ గారు అంటే కంపెనీ కాదండి చరిత్ర. అందుకని బహుశా నేను అనుకుంటున్నాను, బట్ నా ఉద్దేశం ప్రకారం ఒక మంచి మనిషి వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది, ఆ విషయంలో సునీత గారు పోరాటం చేస్తున్నారు.
ఉమ్.
సరే, సునీత గారు నారెడ్డి గారు తెలుగుదేశం టికెట్ కాసించారు, పాత అన్ని ఆరోపణలు వార్తలు పక్కన పెట్టండి. బేసికల్గా న్యాయం జరగాలి. ఆయనకే న్యాయం జరగకపోతే సామాన్యుడు రేపొద్దున మిగతా వాళ్ళకి ఎలా న్యాయం జరుగుతుంది? సింపుల్ నా వాదనండి. ఎవరు న్యాయం దోషులు కాదు, నిందితులు కాదు, నేరస్తులు. ఆ నేరస్తులు ఎవరున్నా సరే ఖచ్చితంగా నూటికి నూరు శాతం వాళ్ళ శిక్ష పడాలి, నేను ఆత్మకి ఎక్కడున్నా శాంతి జరగాలి. నేను that's what irrespective of parties చెప్తున్నాను నేను.